మాకు ఏం చూపించడానికి ఇక్కడికొచ్చారు?
ఒక రాజ్యం.
ఇదే మన పాలకులు ఆందోళన చెందుతున్న విషయం.
లేదు, అలాంటిదేమీ లేదు.
అయితే ఏంటి?
ఒక వ్యక్తి మళ్లీ జన్మిస్తే తప్ప చూడలేని రాజ్యం ఇది అంటాను.
మళ్ళీ జన్మించడమా?
అవును,
మీరు నన్ను గర్భంలోకి తిరిగి వెళ్ళమంటారని అనుకోను, ఎందుకంటే నేను అలా చెయ్యలేను. నా తల్లి చనిపోయి విశ్రాంతి తీసుకుంటోంది.
నిశ్చయంగా నేను మీతో చెప్తున్నాను, ఒక వ్యక్తి నీరు మరియు ఆత్మ ద్వారా జన్మించకపోతే అతడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. శరీరము వలన పుట్టినది శరీరము, మరియు ఆత్మ నుండి పుట్టినది ఆత్మ. మీలోని ఆ ఆత్మ కొత్త జీవితానికి తిరిగి జన్మించాలి.
ఈ సంగతులు ఎలా సాధ్యం?
ఇశ్రాయేలుకు బోధకుడవయ్యుండి వీటిని ఎరుగవా?
ప్రయత్నిస్తున్నాను బోధకుడా.
నాకు తెలుసు, తెలుసు. నీవది విన్నావా?
ఏమిటి?
విను. నువ్వేం విన్నావు?
గాలి,
గాలి అని ఎలా తెలుసు?
దాన్ని అనుభూతి చెందగలను, దాని ధ్వని వినగలను.
ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా?
లేదు, లేదు,
ఎక్కడికి వెళ్తుందో తెలుసా? ఆత్మ ద్వారా మళ్లీ జన్మించడం అంటే అలాగే ఉంటుంది. ఆత్మ మీకు మర్మంగా అనిపించే రీతిలో పనిచేయవచ్చు. మీరు ఆత్మను చూడలేనప్పటికీ మీరు దాని ప్రభావాన్ని గుర్తిస్తారు. నేను మీకు భూ సంబంధమైన విషయాలు చెప్పినా మీరు నమ్మకపోతే పరలోక విషయాలు మీకు ఎలా చెప్పగలను?
మీ మాటలు నమ్ముతున్నాను. మీరు అందరికీ ఈ విషయాలు చెప్పకముందే మిమ్మల్ని మాట్లాడకుండా చేస్తారేమోనని భయంగా ఉంది.
నేను మాటలు మాట్లాడడం కంటే ఎక్కువగా చేయడానికి వచ్చాను.
మరిన్ని అద్భుతాలు.
అవును, కానీ అంతకంటే ఎక్కువ. పారాను అరణ్యంలో ఇజ్రాయేలీయులు దేవునికి వ్యతిరేకంగా, మోషేకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేసింది గుర్తుందా?
అవును, వారు ఐగుప్తుకు వెళ్లాలనుకున్నారు. దేవుడు పంపిన మన్నాను శపించారు.
తర్వాత
వాళ్లు పాము కాటుకు గురయ్యారు. తర్వాత చనిపోతున్నారు.
కానీ
కానీ దేవుడు వారి స్వస్థతకు మార్గం చూపించాడు.
మోషే ఎడారిలో ఇత్తడి సర్పాన్ని ఎత్తాడు మరియు ప్రజలు కేవలం దాన్ని చూడవలసి వచ్చింది. కాబట్టి మనుష్య కుమారునిపై విశ్వాసముంచు ప్రతివాడు నిత్యజీవం పొందునట్లు ఆయన కూడా ఎత్తబడాలి.
మన ప్రజలు పాము కాటుతో చనిపోవడం లేదు, పన్నులు అణిచివేతతో చనిపోతున్నారు.
నిరాశపరుస్తున్నందుకు క్షమించండి. నేను రోమ్ నుండి ప్రజలను విడిపించడానికి రాలేదు.
దీని నుండి
పాపం నుండి, తరువాత ఆత్మీయ మరణం నుండి.
దేవుడు ఈ విధంగా ప్రపంచాన్ని ప్రేమిస్తున్నాడు. ఆయన తన ఏకైక కుమారుణ్ణి ఇచ్చాడు. ఆయన ఎంతో విశ్వసించేవాడు నశించడు, కానీ శాశ్వత జీవితాన్ని పొందుతాడు.
దీనికి రోమ్తో సంబంధం లేదా?
తీర్పు తీర్చడానికి దేవుడు తన కుమారుణ్ణి లోకానికి పంపలేదు నికోదేము. దానిని రక్షించుటకు ఆయనను పంపెను. ఇది స్తంభం మీద మోషే సర్పము వలె సులభము. ఆయనను విశ్వసించేవాడు తీర్పు తీర్చబడడు.
ఇంతకు ముందు ఇలాంటివి ఎప్పుడైనా విన్నారా?
ఆ రోజు లిలిత్ మరియాని కలిసినప్పుడు నా భార్యకు నా విద్యార్థులకు చెప్పాను, అది మానవ సాయానికి మించింది అని. దేవుడు మాత్రమే స్వస్థపరచగలడు. ఆపై ఆమెను చూశాను, బాగుపడింది. ఇక్కడ మీరు స్వస్థపరిచేవారు. నా జీవిత కాలంలో ఈరోజు చూస్తాను అని అనుకున్నాను.
నన్ను అనుసరించు, నువ్వు మరింత చూస్తావు.
అనుసరించాలా?
నాతో నా విద్యార్థులతో చేరండి. నేను ఈ ప్రపంచంలోకి తెస్తున్న రాజ్యాన్ని చూసేందుకు రండి.
కానీ కానీ నే రాలేను.
నీకు మహాసభలో స్థానం ఉంది, నీ కుటుంబం ఉంది, నీవు వృద్ధుడవవుతున్నావు. నాకు అర్థమైంది, కానీ నా ఆహ్వానం ఇంకా తెరిచి ఉంది.
నేనెవరినో అది వదులుకోవాలా?
అవును, నీవు వదులుకునేది చాలా ఉంటుంది, కానీ మీరు పొందే మేలు చాలా గొప్పది మరియు శాశ్వతమైనది.
మీ తిరిగి జన్మించడం రహస్యాల్లో మరొకటి.
బహుశా ఆలోచించండి, సమయం తీసుకోండి. ఐదవ రోజు ఉదయం మేము బయలుదేరుతాం. తెల్లవారుజామున దక్షిణ త్రైమాసికంలో బావి దగ్గర కలుస్తాం.
ఇదేనా ఇదేనా దేవుని రాజ్యం వస్తుందా? నిజంగా వస్తుందా?
నీ మనసు నీకు చెప్తుంది.
నా గుండె భయంతో ఇంకా ఆశ్చర్యంగా ఉప్పొంగింది. నేను ఈ పవిత్ర భూమిపై నిలబడి ఉన్నాను తప్ప నేనేమీ చెప్పలేను.
పవిత్రమైన పైకప్పు.
నీవు మాతో వస్తావని ఆశిస్తున్నాను నికోదేము. అలా చేయనవసరం లేదు. నువ్వేం చేస్తున్నావు?
కుమారుని ముద్దు పెట్టుకునుడి. ఆయన కోపించినా మీరు త్రోవ తప్పెదరు.
ఆయనను ఆశ్రయించిన వారందరూ ధన్యులు.